మాకు గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ నిమిత్తం అని చెప్పి పొలాలు తీసుకున్నారండి. తీసుకుంటే 2 సంవత్సరాలు కాలయాపన అయిపోయిందండి. నష్టపరిహారం అని చెప్పి 84 లక్షలు, 85 లక్షల రూపాయలు బిల్లు అని చెప్పి బిల్లు కొడతామన్నారండి. అప్పుడు గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే 33 లక్షలు ఉందండి ఎకరం వచ్చి. ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పుడు 44 లక్షలు అయిపోయిందండి. మాకు కనీసం మా డబ్బులు మాకు ఏమంటే వేయట్లేదండి. మా పేపర్లు మాకు ఇచ్చేయమంటే ఒరిజినల్ పేపర్లు తీసుకున్నారండి. బిల్లు కొడతామని చెప్పి ఇదిగోండి టోకెన్లు కొడతాం, బిల్లు కొడతామని చెప్పి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోయి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుందండి. పిల్లలు పెళ్ళిళ్ళు కుదిరిన వాళ్ళు, కట్నాలు ఇచ్చుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోయి రోజు తగులు జరుగుతున్నాయి ఇంటి దగ్గర. అప్పులతోటి ఇబ్బంది పడిపోయి సొసైటీలో బాకీలు ఉంటే ఆ బాకీలు కూడా కట్టి 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి బయట వడ్డీలకి తెచ్చుకునండి. ఆ కాగితాలు రిలీజ్ చేసి ఒరిజినల్ ఇచ్చేవాడిని వాళ్ళకి. ఆ పేపర్లు కూడా పేపర్లు ఇచ్చేమంటే పేపర్లు ఇవ్వట్లేదండి. ఇప్పుడు మా రైతులకి ఆత్మహత్యలు తప్ప ఇంక వేరే మార్గం అయితే ఏమీ లేదండి. రోజు తగులండి ఇంటి దగ్గర. అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి పడుతున్నారండి. ఇప్పుడు మా పేపర్లు మాకు ఇచ్చేస్తే మేము అవి వేరే వాళ్ళకి అమ్ముకోవడమో లేకపోతే ఏదో మా తంటలు మేము పడతామండి. దయచేసి లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మా పేపర్లు సుమారు ఒక 80 ఎకరాలు ఉంది సార్.
సుమారు 80 ఎకరాలు
మా పేపర్లు మాకు ఇచ్చేసినా పర్వాలేదు, లేకపోతే మాకు మా నష్టపరిహారం మాకు వేసినా పర్వాలేదండి.
తక్షణమే
2 సంవత్సరాలు కాలయాపన జరుగుతుందండి. దయచేసి మాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నామండి.
దీని గురించి ఎవరెవరి దగ్గరికి వెళ్ళారండి? ఎవరైనా అడిగారా?
కలెక్టర్ ఆఫీస్కి 42, 43 సార్లు వెళ్ళామండి. మా చేతిలో అయితే ఏమీ లేదు, సీఎం గారు దృష్టి తీసుకెళ్ళమని చెప్పి అంటున్నారండి.
ఆర్డీఓ దగ్గరికి వెళ్ళామండి.
ఆర్డీఓ దగ్గరికి 30 సార్లు వెళ్ళామండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామండి. మేము చేసేది అయితే ఏమీ లేదు, మా సీఎం గారి దృష్టిలోకి తీసుకెళ్ళాము మేము, ఆయనే చేయాలి ఏం చేయాలని చెప్పి అంటున్నారండి మేడం గారు, కలెక్టర్ మేడం గారు.
ఇక్కడ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు చేయలేరా?
కలిసామండి. ఆయన కూడా సీఎం దృష్టి తీసుకెళ్తున్నారు.
వెళ్ళాం సార్, తీసుకెళ్తామన్నారండి.
అది కూడా ప్రపోజ్ చేసి మాట్లాడతాను వాళ్ళతోనే, సార్తో మాట్లాడతాను అని చెప్పి చెప్పారు ఆయన కూడా.
మీరు ఏ నమ్మకంతో భూములు ఇచ్చారండి?
అంటే మాకున్నటువంటి ఇబ్బందులు బట్టి మేము ఇచ్చామండి మెయిన్ అండి. మాకున్నటువంటి అప్పులు పాలైపోయి మేము ఉండడం వల్ల మా అవసరాల కూరలు డబ్బులు వస్తాయని చెప్పి ఆశపడి ఇచ్చామండి మేము.
అప్పుడు వారం రోజులు
ఇప్పుడు పిల్లలు కట్నాలు
వారం రోజులు తక్షణమే
ఇచ్చేస్తానన్నారు కాబట్టి
ఇచ్చుకునే నిమిత్తం
వారం రోజులు వేస్తారని చెప్పి సుమారు కొత్త వెలుగుబంద గ్రామంలో 80 ఎకరం భూమి ఇచ్చాం సార్ మేము.
స్పాట్ పేమెంట్ అన్నారని ఇచ్చారండి.
80 ఎకరం భూమి కూడా అలాగ ఉండిపోయింది సార్ ఇప్పుడు దాకా కూడా. ఎవరు దీంట్లో ఎవరు పెద్ద పెద్ద రైతులు ఎవరు లేరండి. కొంచెం 2 గుంటలు ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు తప్పండి.
అందరూ అర ఎకరం ఉన్నవాళ్ళు, 20 సెంట్లు ఉన్నవాళ్ళు, 30 సెంట్లు ఉన్నవాళ్ళు అండి.
పూర్తి స్థాయిలో ఎవరు కూడా ఎకరాలు ఎకరాల వాళ్ళు దీంట్లో ఎవరు లేరు సార్. అసలు వాళ్ళకున్న ఇబ్బందుల్ని వాళ్ళ కుటుంబాన్ని పోషకారానికి ఏదో వస్తాయని చెప్పి ఆశతోనే, అంటే వారం రోజుల్లో వస్తాయన్న ఆశతోనే ఇచ్చారు రైతులందరూ మెయిన్ కారణం.
ఇప్పుడు వెంటనే డబ్బులు పడిపోతున్నాయంటే ఏ పెళ్ళిళ్ళకో దేనికో అప్పులకో ఉపయోగపడతాయి కదని చెప్పి ఇచ్చామండి.